వివిధ సంఘాల ప్రతినిధులందరికీ మరియు మా జిల్లా నుండి వచ్చేసినటువంటి మా మిత్రులందరికీ మరియు మహిళా సోదరిమణులందరికీ కూడా యాదాద్రి భువనగిరి జిల్లా పక్షాన మీ అందరికి కూడా లక్ష్మీనరసింహస్వామి కృప కూడా మీ అందరి మీద ఉండాలని మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, బీసీలకు మరి ఉద్యోగ విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు అనేది మరి కంపల్సరీ అవసరం. ఆ విషయంలో మనం ఎక్కువ పోరాటం చేయాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నా. ముఖ్యంగా చాలామంది ఇక్కడికి వచ్చిన మిత్రులంతా కూడా ఎవరు ముచ్చట్లు ఆలే పెట్టుకుంటారు తప్ప మాట్లాడేటోళ్ళు ఎవరు వింటలేరు ఇక్కడ. నిజంగా ఈరోజు ఇంతమంది ఇక్కడ కూర్చున్నామంటే రేపు మన భవిష్యత్ పిల్లలకు ఏమి ఇవ్వాలనే ఆలోచన ఉండాలి ఫస్ట్. ఎందుకంటే ఓ ప్రభుత్వ ఉద్యోగులుగా మేము ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తుంటే అందరికంటే కూడా చిన్న చూపుగా చూసేది ఒక బీసీలను మాత్రమే. మేము బాగా చాలా అవమానాలు పడ్డ రోజులు చాలా ఉన్నాయి. ఒక రెడ్ ఆయనకు మంచి స్థానమే దొరుకుతుంది, కింద ఉన్నటువంటి దళితునికి మంచి స్థానమే దొరుకుతుంది. ఒక బీసీలుగా మాత్రమే మేమే నలుగుతున్నాం. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగాల్లో రిజర్వేషన్ అనేది సాధిస్తే ఆ సీట్లో మన బీసీ బిడ్డ అయి ఉంటే ప్రతి ఒక్కరికి ఒక విద్యార్థి కానీ, ఒక యువకుని కానీ, ఒక లోన్ వచ్చే విషయంలో కానీ ఒక బీసీ బిడ్డ ఉంది. ఇప్పుడు ఉద్యోగ సంఘాలుగా స్వతంత్రంలో పోరాటం చేసినటువంటి ఎన్జిఓలుగా వాళ్ళ ప్రభుత్వ గుర్తింపులు ఉన్నాయి. మరి బీసీ సంఘాల గుర్తింపులు ఎక్కడి? నువ్వు ఎంత మాత్రం చేసినా గేట్ అవతల కార్యక్రమాలు చేస్తున్నావు తప్ప మన గేట్ లోపలికి పోవాలంటే మరి ఉద్యోగుల కౌన్సిల్ అనేది ఒకటి సపరేట్ ఉంటుంది. ఆ కౌన్సిల్లో మనకు బీసీ బీసీ ఉద్యోగుల సంఘంగా మనకు అవకాశం కలగాల. కలగాలంటే మన ప్రయత్నం సీనన్న ద్వారా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ, అంతేకాదు మరి యాదాద్రి జిల్లా ఒక గొప్ప పోరాటాల జిల్లా ఇదంతా కూడా. వరంగల్ కానీ, నల్లగొండ కానీ, భువనగిరి కానీ ఈ ప్రాంతాలంతా కూడా కలిసి తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి జిల్లాలు ఇవన్నీ కూడా. ఆ సందర్భంలోనే మరి భువనగిరిలో ఇలాంటి పెద్ద కార్యక్రమం పెట్టడం, సీనన్న ఈ విషయాన్ని మాకు చెప్పడంతో మేము అన్నాం ఖచ్చితంగా భువనగిరిలో పెడదామన్నా. ఎందుకంటే మనకు హైదరాబాద్లో కొంతవేటి దూరంలోనే ఉంది కాబట్టి ఇది అంటే అటు సూర్యాపేట, ఇటు నల్లగొండ, ఇటు వరంగల్ మూడు ప్రాంతాలకు కూడా మనకు మధ్యలో ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఈ కార్యక్రమం మనమే విజయవంతం చేద్దామని చెప్పి అనుకున్నాం. మరి ఈరోజు సీనన్న ప్రకటిస్తున్నా అని చెప్పడితే మనం అంతా కూడా మేమంతా కూడా రావడం జరిగింది. వంద వంద శాతం మేము టైం ఇచ్చి మేము పనిచేస్తాం. కాకపోతే ఏంటంటే దానికి ఒక ఆహ్వాన కమిటీ అంటూ ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. ఆహ్వాన కమిటీ ఏమేమి చేయాలి, ఎవరెవరు ఏ పని విధులు పంచుకుందామో ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఆర్థిక పరమైన విషయాలతో కూడుకున్న సభలు ఇవన్నీ కూడా. ఒక సభ జరపాలంటే కనీసం ఒక యాభై లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. మరి అవన్నీ ఏదైనా ఉంటే జాతీయ కమిటీ చూసుకుంటుంది. కానీ.